Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present మనం పొలం దగ్గర ఉన్నాము. ఇక్కడ బంతినారు వేసాము. ఒక అరెకరంలో బంతినారు నాటాము. ఈ బంతినారు అంతా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ బంతినారు ఎందుకు వేసామంటే, మనకు వినాయక చవితి పండగ వస్తుంది కదా, ఆ పండగ ఉద్దేశంలో పెట్టుకుని ఈ బంతినారు వేశాను. మొత్తం 3000 మలకైతే ఇక్కడ వేసాము. ఈ 3000 మలకలో ఒక 1500 మలక ఎల్లో అండ్ 1500 మలక వచ్చేసింది మనకు రెడ్ వేసాము. ఇప్పుడు నేను ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను, ఎలాగుందో ఏమి అని చెప్పేసి చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూసిన బంతినారు 1 మంత్ అయింది. ఇక్కడ బంతి చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇవి ఒకసారి చూడండి, అంతా కూడా ఇప్పుడు మొగ్గగా ఉంది ఇదంతా కూడా. ఈ మధ్యనే ఎందుకు మన వీడియోలు చాలా లేట్ అవుతున్నాయి, ఈ పనిలో మనం ఉన్నాము. ఈ బంతినారు నాటేసిన తర్వాత వీటిని తవ్వటానికి, అలాగే ఇక్కడే మందులు ఎక్కించడానికి ఈ పనిలో ఉండిపోయి మన వీడియోలు సరిగ్గా చేయలేదండి. ఇక నుంచి మనకు రెగ్యులర్గా వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. ఈరోజు మొత్తం ఈ బంతి తోట అంతా ఒకసారి చూడండి. ఇంకా 1 మంత్ ఉంది మనకు వినాయక చవితి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రేట్ వచ్చేసింది బంతికి 200 రూపాయల దాకా కేజీ వెళ్తున్నాయి. ఇంకా వినాయక చవితికి ఒక ధర ఎక్కువగా ఉంటున్న ఉద్దేశంతో ఈ బంతి తోట వేసాము. ఇదంతా కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బంతి తోటే. ఒక 3000 మలక నాటాము. మామిడి చెట్లలోనే ఇక్కడ డ్రిప్ సిస్టంతో ఈ బంతి తోట అంతా కూడా వేసాము చూడండి. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ రెడ్ కూడా ఉన్నాయి. ఈ మధ్యనే మనము డ్రిప్ ముందు కూడా పంపించాము ఈ బంతి మొక్కలకు. రండి వెళ్ళేసి మనము ఏ విధంగా ఎక్కించాము ఆ డ్రిప్ ముందు అనేది కూడా చూపిస్తున్నాను మీకు, రండి. ఈ మధ్యనే మనము ఈ బంతి పూలకు డ్రిప్ ముందు పంపించామని చెప్పాం కదా. ఇప్పుడు డ్రిప్ ముందు ఏ విధంగా పంపిస్తామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డబ్బా కట్టేసాము. ఈ డబ్బా ద్వారా మనము డ్రిప్ ముందు 100 లీటర్లు అనుకోండి, 100 లీటర్లు ఇందులో కలిపేసుకోవాలి. ఆ డ్రిప్ ముందు కలిపేసుకొని ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బాతో మనము ఈ డ్రిప్ ముందు దీంట్లో పోసినట్లయితే మనము ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా వెళ్ళిపోతాయి. ఈ ఈజీ పద్ధతి, మన స్పేర్లు అవేం లేకుండా దీని సహాయంతో డ్రిప్ మనము ఈ మొత్తానికి కూడా పంపిస్తాము. ఇది ఒక మనం నూతనంగా కనుక్కున్నటువంటి ఇప్పుడు డ్రిప్ ముందు ఈ డబ్బానండి. ఇది ఎవరన్నా రైతులు కూడా ఎవరన్నా ఉంటే కూడా దీని సహాయంతో డ్రిప్ మందులు పంపించుకోవచ్చును మొక్కలకి. ఇది ఒక కొత్త టెక్నాలజీగా మనం తీసుకురావడం జరిగింది. ఇంకా వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నాయో చెట్లు, రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇవన్నీ కూడా బంతివి అంతా కూడా. ఇది వినాయక చవితికి. నెక్స్ట్ ఇక్కడ మనం పొలం దగ్గరనే ఇంకా మునక్కాయలు కూడా కాసినాయి, అవి కూడా చూద్దాం రండి. చూడండి, ఇవి హైబ్రిడ్ మునగ చెట్లు. ఇవి కూడా ఈ పెట్టాము, పెట్టి ఒక 1 ఇయర్ అయితే అవుతుంది, 1 ఇయర్ అవుతుంది. ఒకసారి చూడండి ఎంత బాగా కాసినాయి మునక్కాయలు కూడా, హైబ్రిడ్ మునగ చెట్లు ఇవి. ఈరోజు ఈవినింగ్ వర్షం వచ్చేలాగా ఉంది, తొందరగా మనము వీటిని షూట్. ఇక్కడ రెడ్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. తోట మొత్తం ఇప్పుడు చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు దాదాపు ఈ బంతి తోటకు మనం 3000 మలక నాటామని చెప్పాం కదా. 3000 మలకను మనం అమృత నర్సరీ నుంచి తెప్పించాము. ఈ మలకని మనకు 2 రూపాయలు ఈ మలక పడింది. ఎల్లో వచ్చేసింది 2 రూపాయలు, రెడ్ వచ్చేసింది 2 రూపాయల 50 పైసలు మనకు తీసుకున్నారు. వాళ్ళ యొక్క నెంబర్లు కూడా నేను ఇస్తాను ఇక్కడ డిస్ప్లేలో, ఒకసారి మీరు కూడా. నారైతే చాలా బాగా వచ్చింది మనకు, పువ్వులు కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలు వేస్తున్నాయి. తర్వాత వచ్చేసి మనకి దున్నకాలు ఇవన్నీ కూడా దున్నిచ్చినామంటే 2 సార్లు దున్నిచ్చినాము. వాటికి నారుకు అయితే మనకు 7,000 రూపాయల వరకు ఖర్చు అయింది. ఇంకా డ్రిప్ ముందు అయితే ఇప్పటికి మనము 3 సార్లు ఎక్కించాము. ఒక 1500, 1500, 1500 రూపాయలు, దాదాపు ఒక 4,500 రూపాయలు ఇప్పటి వరకు మనకు ఖర్చు వచ్చింది. ఇంకా వినాయక చవితికి కాస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. అందరూ మంచిగా రావాలని కోరుకోండి మన బంతి పూలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చూసారు కదా ఫ్రెండ్స్ మన బంతి పూల తోటని. ఎవరికైనా ఈ బంతి పూలు కావాలంటే కామెంట్ చేయండి. వినాయక చవితి ముందు రోజు నుంచి మన బంతి పూలు అయితే వస్తాయి. మన చిత్తూరు జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా బంతి పూలు అవసరమైతే కామెంట్లో చెప్పండి, తప్పకుండా మేము అందిస్తాము. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye friends.